అయితే ప్రతి స్టూడెంట్ కూడా పక్కాగా చూసుకునేది ఒక సంస్థ యొక్క గుర్తింపు.
Yes madam.
So Vsource కి సంబంధించి ఎలాంటి గుర్తింపులు ఉన్నాయంటారు?
ఇండియాలో ఎలా అయితే మన Vsource education consultancy, Vsource overseas consultancy, Vsource fintech, ఈ మూడు కూడా registered under Ministry of Corporate Affairs, Government of India, M C A ద్వారా రిజిస్టర్డ్ కంపెనీస్ మనవి. లైక్ ఇంటర్నేషనల్ గుర్తింపులు ఉంటాయి. ఏంటంటే మనకు యూనివర్సిటీ టైఅప్స్. ఎందుకు మనం పదిహేను వందల యూనివర్సిటీస్ టైఅప్ అయినామంటే madam, E A I, European Association for International Education, European countries కి వెళ్ళడానికి మనకు European Association for International Education ద్వారా కూడా రిజిస్టర్డ్ సంస్థ మనది.
Hmm. ఓ
నఫ్సా, ఇది world's largest international association. We're very proud to say that we're the registered company under NAFSA, National Association of Foreign Student Advisory అని చెప్పి. ఈ గుర్తింపు ఉంటే మనకు చాలా టైర్ వన్ యూనివర్సిటీస్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది మేడం స్టూడెంట్స్కి. And I C E F, International Consultants for the Education and Fairs, I C E F ద్వారా ట్రస్టెడ్ ఏజెన్సీ గుర్తింపు వచ్చిన బార్ కోడ్ని స్కాన్ చేసినా కూడాను స్టూడెంట్కి మన వీసోర్స్ కంపెనీ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఆన్లైన్లో స్టూడెంట్కి అందుతుంది. సో ఇవన్నీ కూడా మన గుర్తింపులు మేడం.